Damodara Devotional ఛానల్కి స్వాగతం. బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు మా అపార్ట్మెంట్లో మేము కోలాటం ప్రదర్శించాము. అలాగే బతుకమ్మ ఉత్సవాలను కూడా జరుపుకుంటూ కోలాటంతో పాటు బతుకమ్మ పాటల మీద, అంటే ఈ బతుకమ్మ ఉత్సవాలకు జరుపుకునే పాటల మీద మేము ప్రదర్శన చేశామన్నమాట. డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేశాము. ఆ టైంలో మాకు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్కి బతుకమ్మని తీసుకురావాలన్నమాట. మేము ఫస్ట్ టైం అన్నమాట బతుకమ్మని ఇలా చేయడం అన్నది. మా సారే ఐడియా ఇచ్చారు, మీరు ఇలా ప్రిపేర్ చేసేసుకోండి అని చెప్పి. నేను ఇక్కడ చూపిస్తున్నాను. నేను కింద బేస్ కోసము కేక్కి సర్కిల్ ఉంటుంది కదా, కింద కేక్ బేస్ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. పూలు, scissors, double plaster, news paper, ఇవి మాత్రమే మనకి కావాలన్నమాట. నేను న్యూస్ పేపర్స్ని, ఎందుకంటే కోన్ లోపల ఇది స్ట్రాంగ్గా ఉండాలి అంటే లోపల న్యూస్ పేపర్ని గట్టిగా పెట్టేశాను అనమాట. అప్పుడు ఏంటంటే మనం పైన పూలు అతికిచ్చేటప్పుడు కూడా కోన్ అన్నది అటు ఇటు షేప్ మారిపోకుండా ఉంటుంది. నేను కింద డ్యాన్స్ పెర్ఫార్మెన్స్కి వెళ్ళినప్పుడు నాకు అర్థమైందండి, మా ఫ్రెండ్స్ కొంతమంది తెలియక లోపల న్యూస్ పేపర్ పెట్టకపోవడం వల్ల వాళ్ళ పూలన్నీ ఊడిపోయాయి అనమాట, షేప్లెస్ అయిపోయిందనమాట. అందుకని క్లియర్గా చెప్తున్నానండి. డబుల్ ప్లాస్టర్ని తీసుకొని కింద కేక్ బేస్కి ఫస్ట్ అతికిచ్చేయండి. ఎందుకంటే మన సర్కిల్ ఎంత ఉందో ఆ సర్కిల్కి డబుల్ ప్లాస్టర్ రౌండ్గా అతికించాలి. రౌండ్ షేప్లో అతికించడానికి డబుల్ ప్లాస్టర్ రాకపోవడం వల్ల నేను ఇలా ఫోర్ పీసెస్గా స్క్వేర్ రూపంలో అతికించాను అనమాట. అతికించిన తర్వాత ఇప్పుడు దానిపైన కోనుని పెట్టండి. స్ట్రాంగ్గా నిలబెట్టేస్తే కోన్ నిలబడిపోతుంది. ఇది వన్ ఆఫ్ the process. లేదు అనుకోండి, మనము గ్లూ గన్ ఉంటుంది కదా, క్రాఫ్ట్ పర్పస్కి వాడుతూ ఉంటారు. ఆ గ్లూ గన్తో కూడా ఈజీగా మనము అతికించేయచ్చు అనమాట. నా దగ్గర గ్లూ గన్ లేదు, సో అందుకని చెప్పి ఇలాగ డబుల్ ప్లాస్టర్ని యూజ్ చేసి ట్రై చేశాను. నీట్గా వర్క్ అయింది. సో ఇంతటితో మనకి బేసిక్గా ఎలాంటి ఫార్మేషన్ కావాలి అని చెప్పి మనకు అర్థమైపోయింది. తర్వాత చుట్టూతా అగైన్ డబుల్ ప్లాస్టర్ని అతికించుకోవాలన్నమాట. అతికించుకొని పూలు ప్రతిదానికి కాడ తీసేసి సేమ్ సైజు ఉండే పూలను చూసుకోండి. నీట్గా సేమ్ సైజు ఉన్న పూలైతే మనకి చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట అవుట్పుట్. ఇట్లా కింద బేస్కి, కింద మనము కేక్ ఏ ఏదైతే కనపడుతుందో ఆ కేక్ బేస్ కనపడకుండా ఫస్ట్ పూలు అతికించేసుకోండి. ఇప్పుడు తర్వాత హ్యాపీ బర్త్డే క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్కి డౌన్లో కింద డౌన్లో మళ్ళీ ప్లాస్టర్ వేసుకోవాలి. ఆ డబుల్ టేప్ ఏమి కరెక్ట్గా నీట్గా రౌండ్గా ఏమీ రావట్లేదండి, కొంచెం ముడతలు పడుతుంది. కాకపోతే ఏమవుతుంది, మనం మంచిగా గౌరమ్మని తయారు చేయాలి ఎలాగోలా అన్న తాపత్రయంతో ట్రై చేశాను. ఫస్ట్ టైము మంచిగా అసలు ఎంత బాగుందంటే చూడడానికి అన్ చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ చాలామంది ఏం చేశారంటే ప్లాస్టిక్ ఫ్లవర్స్తో పెట్టేశారనమాట. నాకెందుకో రియల్ ఫ్లవర్స్తో మంచిగా ఫస్ట్ టైం చేస్తున్నాము, ఇలానే చెయ్యాలి అన్న ఉద్దేశంతో చాలా బాగా ట్రై చేశాను, అలాగే వచ్చిందనమాట. మళ్ళీ ఏం చేయాలి, మనకి ఎలాగ ఆకారం ఎలాగ కావాలి అన్నది మనకి తెలియాలి మన పూలను బట్టి. రెండు పూలు గులాబ్ పూలు నా దగ్గర రెండే రకాలు ఉన్నాయండి, గులాబ్ పూలు అలాగే చామంతులు. చామంతుల్లో రకాలు కూడా ఉన్నాయి ఉన్నాయి అనుకోండి. లైన్స్ మనం ఎలాగ పేర్చుకోవాలి కలర్ఫుల్గా అన్నది మనకు ఒక థాట్ ఉందనుకో, ఈజీగా పేర్చుకుంటూ వెళ్ళిపోతాం. నేను రెండు లైన్లు చామంతులు, ఒక లైను గులాబీ పూలు అని చెప్పి అనుకున్నాను, అలాగే పెట్టానన్నమాట. మళ్ళీ అగైన్ పైన మూడో లైన్లో కూడా ఇప్పుడు సేమ్ ప్రాసెస్లోనే ఇంకా డబుల్ ప్లాస్టర్ని అతికించడం, పూలు పెట్టడం. ఈ రోజా ఫ్లవర్స్ ఏంటంటే కరెక్ట్గా నిలవట్లేదన్నమాట. నేను అందుకని ఏదైతే కాడ వైపు ఉందో ఆ కాడ పెట్టడానికి అతికించడానికని చూస్తే లేదు, అందుకని చెప్పి నిలబెట్టాల్సి వచ్చింది. చూసారా, పువ్వు నిలబడి కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ చామంతులు పెట్టాను. ఆ తర్వాత మళ్ళీ రెండో వరుస చామంతులు పెట్టాను. ఆ పైన మళ్ళీ రోజా ఫ్లవర్స్ పెట్టాను. ఇంక ఇదే ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ మీకు కష్టంగా అనిపించింది అనుకోండి, గ్లూ గన్ మన దగ్గర ఉంటే ఈజీగా గ్లూ గన్తో స్టిక్ చేస్తూ వెళ్ళిపోతాము. ఇంకో ప్రాసెస్ ఏంటో నాకు తర్వాత అనిపించింది, లాస్ట్కి ఒకటేసారి అన్ని రౌండ్స్ డబల్ ప్లాస్టర్స్ వేసేసుకొని లాస్ట్కి ఒక్కొక్క డబల్ ప్లాస్టర్ ఉన్న పైన లేయర్ని తీసేస్తూ అప్పుడు పూలు అతికించుకోవడం ఈజీ కదా అని థాట్ అనిపించింది. అందుకే లాస్ట్కి నేను ఒకటేసారి రెండు లైన్స్కి డబల్ ప్లాస్టర్ అతికించేశాను. అతికించేసి ఫస్ట్ ఫ కింద లైన్లో ఉన్న డబుల్ ప్లాస్టర్ది పైన లేయర్ రిమూవ్ చేసి పూలు పెట్టేశాను. ఆ తర్వాత పైన లేయర్ ఆల్రెడీ మనం స్టిక్ చేసుకొని ఉన్నాం కదా, పైన లేయర్ది కూడా రిమూవ్ చేసేసి పెట్టాను అనమాట. ఎందుకంటే చేస్తూ ఉంటేనే థాట్స్ వస్తాయి. ఫస్ట్ అలాగా అనిపించింది, తర్వాత ఇది ఇంకా ఈజీ కదా అనిపించింది. తర్వాత మా అత్తయ్య గారు ఒక సజెషన్ కూడా చెప్పారనమాట. ఏంటి అంటే ఇది హ్యాపీ బర్త్డే క్యాపే కదా, అంటే దీంట్లోకి నీడిల్ సూది దూరుతుంది కదా, పేపర్ లాగానే ఉంది కాబట్టి ప్రతి పువ్వు తీసుకొని లోపలికి దూర్చి టాకాలాగా వేసేస్తే ఇట్లా అతికించకుండా కొన్ని ఊడిపోతున్నాయి అన్నమాట. కొన్ని నేను చేసేటప్పుడు ఊడినాయి, కిందకి వెళ్ళినప్పుడు కూడా ఒకటి రెండు ఊడిని తప్ప మ్యాక్సిమం ఊడలేదండి, నీట్గానే ఉన్నది. అందుకని చెప్పి ఏమన్నారంటే టాకా వేసేసి ఉంటే పేపరే కాబట్టి సూది దారంతో చాలా ఈజీగా అయిపోయేదేమో, ఊడకుండా స్ట్రాంగ్గా ఉండేది అని చెప్పి అన్నారనమాట. లాస్ట్కి నేను పైన డబుల్ ప్లాస్టర్తో పెద్ద రోజా పువ్వుని అతికించాను. అలా లేదనుకోండి, కాడున్న రోజా పువ్వుని కోన్కి పైన కోపుగా ఉండే దాంట్లోకి దూర్చేస్తే అయిపోతుంది. మళ్ళీ థాట్ వచ్చిందనమాట, పైన ఇంకొంచెం పెంచచ్చు కదా అని చెప్పి పైన ఎగైన్ మళ్ళీ డబుల్ ప్లాస్టర్ అతికించి మళ్ళీ ఫోర్ రోజా ఫ్లవర్స్ అతికించి దానిపైన చామంతి పువ్వుని పెట్టానన్నమాట. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకని చెప్పి మీకు పెట్టలేకపోతున్నాను. ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎంతో బాగుంది అని చెప్పిన వాళ్ళే అన్నమాట. ఇది నేను కోలాటం పర్పస్కే చేశాను ముందు చెప్పినట్లు. మనము మామూలు గౌరమ్మని చేసుకునేటట్లయితే కింద మామిడి ఆకులు అలా అన్నీ వేసుకొని చేస్తాం కదా. చూడండి, ఫైనల్గా మళ్ళీ పైన చామంతి పువ్వు కూడా పెట్టాను అనమాట. ఇంకా మా పెర్ఫార్మెన్స్ కొంచెం మీకు చూపిద్దాము అన్న ఉద్దేశంతో లాస్ట్కి యాడ్ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. అన్నీ కూడా స్పిరిచువాలిటీకి సంబంధించిన వీడియోసే ఉంటాయి. మీకు ఏదైనా నాలెడ్జ్ కొంచెం తెలుసుకోవాలి అంటే తప్పకుండా మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.